मैडम मैडम यहाँ से मैडम बहुत बेसब्री से इंतजार था। रुकिए रुकिए रुकिए। अन्ना अन्ना एक मिनट, अन्ना एक मिनट, एक मिनट रुको ना।
क्या रश्मिका?
ఆగండి ఆగండి, rashmika mandanna మరియు vijay devarakonda నూతన సంవత్సరాన్ని కలిసి జరుపుకుంటున్నారా? వీరిద్దరూ ఎయిర్పోర్ట్లో కనిపించారు. రష్మిక మరియు విజయ్ నూతన సంవత్సరానికి ఏమైనా ప్రత్యేక ప్లాన్లు చేశారా? rashmika mandanna మరియు vijay devarakonda రిలేషన్ గురించి చాలా చర్చ జరుగుతోంది. అయితే వీరిద్దరూ ఇప్పటివరకు తమ సంబంధాన్ని ధృవీకరించలేదు, దాన్ని ఖండించలేదు కూడా. ఇప్పుడు అందరూ నూతన సంవత్సర ప్రత్యేక ప్రణాళికలు చేస్తుండగా వీరు ముంబై ఎయిర్పోర్ట్లో కనిపించారు. వీరి వీడియోలు సోషల్ మీడియాలో వైరల్ కావడంతో ఫ్యాన్స్ వారు నూతన సంవత్సరాన్ని కలిసి జరుపుకుంటున్నారని ఊహించడం ప్రారంభించారు. వాస్తవానికి సోమవారం రాత్రి రష్మిక మరియు విజయ్ వేర్వేరుగా ముంబై ఎయిర్పోర్ట్కు చేరుకున్నారు.
मैडम बहुत बेसब्री से इंतजार था। रुकिए रुकिए रुकिए। अन्ना अन्ना एक मिनट, अन्ना एक मिनट, एक मिनट रुको ना।
इस दौरान।
ఈ సమయంలో రష్మిక బ్లాక్ స్వెట్షర్ట్ మరియు కార్గో ప్యాంట్ ధరించారు. మరోవైపు విజయ్ కూడా మంచి లుక్లో కనిపించారు. ఆసక్తికరంగా విజయ్ ఒక బీనీ హ్యాట్ ధరించారు. ఇది ఆయన రాబోయే సినిమా లుక్ను దాచడానికి కావచ్చు. ఎయిర్పోర్ట్లో రష్మిక బ్లష్ చేస్తూ కెమెరాలకు పోజులు ఇచ్చారు. ఆమె ఫ్యాన్స్తో సెల్ఫీలు తీసుకున్నారు మరియు హ్యాపీ న్యూ ఇయర్ చెప్పి రష్మిక ఫ్లైట్ కోసం వెళ్లిపోయారు. విజయ్ కూడా ఆత్మీయంగా కెమెరాల మధ్య గ్రీట్ చేశారు. ఎయిర్పోర్ట్లో వీరిద్దరూ చాలా సంతోషంగా ఉన్నట్లు కనిపించారు. వేర్వేరుగా వచ్చినప్పటికీ ఇద్దరూ ఒకే ఫ్లైట్లో ప్రయాణించారని వినిపిస్తోంది. ఇదిలా ఉండగా రష్మిక మరియు విజయ్ వారి తాజాగా ఎయిర్పోర్ట్ అవుటింగ్ తర్వాత ఫ్యాన్స్ నూతన సంవత్సరాన్ని కలిసి జరుపుకుంటారని నమ్ముతున్నారు. ఫ్యాన్స్ వారు తమ కోసం కొన్ని ఫోటోలు మరియు వీడియోలు ఆన్లైన్లో షేర్ చేస్తారని ఆశిస్తున్నారు.